Hi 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 hello అండి. నన్ను నా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ముఖ్యంగా ఎక్కువగా చెల్లెళ్ళు, మెజారిటీ ఆఫ్ పీపుల్ ఎవరంటే చెల్లెళ్ళు, వాళ్ళు అడుగుతూ ఉంటారు చాలా ఇదేంటి అదేంటి అని. ఏం లేదు, నేను ఏంటంటే నేను ఎవరిని ప్రమోట్ చేసేదాన్ని కాదండి. నా జీవి నా కంఠంలో ప్రాణం ఉండగా నేను ఎవరిని ప్రమోట్ చేయను, ఎవరికి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వను, ఎవరిని ఎవరు అవి కొనండి ఇది కొనండి అని దరిద్రపు దిగ దిగజారిపోయి దిక్కుమాలిన పనులు నేను చేయను. ఈ ఈ దీనికి సంబంధించిన వీడియో రేపు సండే నాడు చేస్తున్నాం మనము. అయితేనండి పాపం అడుగుతూ ఉంటారు, ఎందుకంటే సింప్లిఫై చేసేసి చెప్తూ ఉంటాను అనమాట. ఎవరిని వాళ్ళని నమ్మకండి, వీళ్ళని వీళ్ళని నమ్మకండి, don't waste your time, don't wa waste your valuable time. మీ ఇంటి ఇంటి ఇంట్లోనే ఉండి అన్నీ చక్కగా చేసుకోండి ఎవరిని. ఇదే అందుకని, ఎందుకంటే నా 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 చెల్లెళ్ళు ఎక్కువగా నన్ను లైక్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఉన్న అనేక రకాలైన అపోహలన్నీ కూడా నేను తీరుస్తున్నాను అందుకని అనమాట. అయితే ఒక చెల్లెలు, చెల్లెలే అనుకుంటాను, మానస ఐ అనేది అను ఆమె అనే అమ్మాయి అనుకుంటాను, ఒక చెల్లెలో కూతురు, సరే ఒక అమ్మాయి, ఒక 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 స్త్రీ అడిగింది, అమ్మ రాహు దోషాలు, ఇదేంటి శని దోషాలు, ఇవన్నీ ఏంటి ఏం ఏంటి ఈ దోషాలన్నీ ఏంటి, దీని గురించి ఏం చెప్తారంటే, అమ్మ రాహు దోషాలు, శని దోషాలు, కేతువు దోషాలు, సర్పదోషాలు, ఈ యథ దోషాలు, పనికి మాలిన దోషాలు, ఇవన్నీ కూడాను ఏది నమ్మద్దు. ఇవన్నీ కూడాను ఏదో చెట్టు ప్లి చెట్టు కింద ప్లీడర్లు ఉండి చెట్టు చిన్న చిన్న సలహాలు ఏవో చిన్న నాలుగు లిటిగేషన్ వ్యవహారాలు మాట్లాడతారు కదా, అట్లాగూ కొంతమంది చెట్టు కింద చిలక జోస్యాలు చెప్పేవాళ్ళు ఇట్లాంటి బ్రతుకు తెరువు కోసము వాళ్ళు పోనీ ఏమన్నా గొప్ప శాస్త్రాలు శాస్త్రాలు చదివి వాళ్ళందరూ కూడా ఏదో చాలా గొప్ప పనులు చేశారా, గొప్ప చదువు చదివారా, దానిలో ఏమన్నా డిప్లొమాలు లేకపోతే సర్టిఫికేట్ కోర్సులు ఏమన్నా చేశారంటే ఏం ఉండవు. పిచ్చివాగుడు నాలుగు నాలుగు ఏదో ఒక రకమైన శాస్త్రోక్తమైన భాష నేర్చుకుని ఆ పిచ్చి భాషతో, ఆ పిచ్చి అర్థం కాని భాషతో ఏంటంటే పెచ్చురెళ్ళిపోతూ ఉంటారు. బా అసలు మొత్తం జనాల్ని వాళ్ళని బురిడీ కొట్టిస్తూ ఉంటారన్నమాట. అట్లాంటి వాళ్ళు చాలామంది. చాలా నిజానికి ఈ శాస్త్రం ఉందా లేదా అంటే నేనైతే నేను నేను నమ్మనండి ఈ శాస్త్రాలన్నీ కూడా ఏది నమ్మను. ఇవి ఎవరు రాశారు ఏంటి అనేది కూడాను మరి నేను దానిలో ఆ జోలికి వెళ్ళను అనమాట. ఎందుకంటే మహాపండితులు జ్ఞానులు అని అనుకునే వాళ్ళు రాసేవాళ్ళు ఎవరన్నా రాశారో ఏమో కానీ వాళ్ళకి వాళ్ళ వ్యాలిడిటీ ఏంటి అనేది నాకైతే తెలీదు. కాబట్టి ఏంటంటే మనకి తెలియని విషయాల గురించి మనం ఎక్కువ వెళ్ళకూడదు. తెలియని విషయాలు ఎవరో చెబుతున్నాడు మనకు తెలియదు అన్నంత మాత్రాన వాడికేదో తెలుస్తుందంటే తెలుసుకుంటే వాడి వాడి అసలు ఏంటి నీ నీ అర్హత ఏంటి అసలు, నీవు ఎలా, నీ క్వాలిఫికేషన్ ఏంటి, ఇవి ఇవి ఎలా చెబుతున్నావు అనేది ప్రశ్నించే గుణం ఉండాలంట నేను. అవి లేనప్పుడు ఏంటంటే మన్ని మాట మాటికి మాట మాటికి మాట మాటికి ప్రతివాడు ప్రతివాడు మన్ని మనకి మన నెత్తిన టోపీ పెట్టేవాడే అనమాట. ఎందుకంటే డబ్బులు గుంజటం అనమాట ఇవన్నీ. రాహు దోషము, రా రాహు రాహు దోషము, కేతు దోషము, శని దోషము, సర్పదోషము, ఇట్లాంటివి ఏవి కూడా ఏవి ఉండవండి. కేవలం మీరు నమ్ముకునే దేవుడి మీద మాత్రము మీరు నమ్మకం ఉంచుకోండి, జపం చేసుకోండి. నాకు ఇట్లాగూ అనుమానంగా ఉంది అని నాకు ఏదన్నా ఇట్లాంటివి ఉంటే తొలగించేసే తల్లి, నాకు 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 చాలా నాకు కష్టంగా ఉంది అని. ఎందుకంటేనండి మన అపోహలు మన భయాలే మనకు శత్రువులు అంట. ఈ శత్రువులు మనం మనం మన లోపల ఉండి మనని కవ్విస్తూ కవ్విస్తూ ఉండి మనకి మన జీవితానికి ఎగెనెస్ట్గా మనమే పనిచేసేలాగా ఇవి పనిచేస్తూ ఉంటాయి, ఈ శత్రువులు పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ శత్రువుల్ని, ఈ అనుమానం అనే శత్రువుల్ని ఎప్పుడైతే మనం లోపల పెట్టేసామో, మనం రానిచ్చామో, ఆ శత్రువులు ఇంకా ఒంట్లో చేరి నానా గోల గోల చేసి పడేసి మనకి శాంతి లేకుండా చేస్తాయి. యాక్చువల్గా మనశ్శాంతి కావాలంటే మనలోనే ఉంటుంది. ఈ ఈ దరిద్రాలు అన్నీ కూడా తీసి పడేయాలి. ఆ దోషం అంటారు, ఈ దోషం అంటారు, ఆ దోషం అంటారు, సర్ప దోషం, మరి ఏ శాస్త్రాలు ఉన్నాయో మరి ఏంటో మరి మనకు తెలీదు. నిజంగా గొప్ప గొప్ప వాళ్ళు ఆ రోజుల్లో ఒకప్పుడు ఏమన్నా ఉన్నారేమో మరి నాకైతే తెలియదు కానివ్వండి. ఈ జ్యోతిష్ శాస్త్రాలు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, ఇవాళ రేపు ఎవడు చూపే ఎవడికి అంత అంత గొప్ప గొప్ప విద్వాంసులు ఎవరు లేరండి ఇవాళ లేరు. కాబట్టి ఏంటంటే ఏదో మిడిమిడి జ్ఞానంతో, ఏదో హాఫ్ నాలెడ్జ్తో, ఏదో ఏదో వానాకాలం చదువులు చదువుకుని ఇదిగో ఇట్లా విజృంభించిపోతున్నారు జనాల మీద. ఎందుకంటే by hook or crook they want they they want to earn money అనమాట. ఎవరికంటే మామూలు వల్నరబుల్గా ఉండే వాళ్ళు ఎవరో పట్టుకుంటారు, ఎవరో పాప ఆవిడెవరో గుడిలోకి వెళ్తూ ఉంటుంది, ఏదో కొబ్బరికాయ పడుతుంది, అమ్మగారు ఏంటండి అంటే నాకు ఇట్లా పిచ్చి వాళ్ళు, పిచ్చి మహా మహాతల్లులు, ఈ పిచ్చి తల్లులు అందరినీ చూస్తే జాలేస్తుంది. లేదండి మా వారికి పాపం రాహు దోషం పట్టిందని అంటున్నాను, అందుకే శనివారం నాడు ఇదిగో ఇవన్నీ వెళ్తున్నాను, ఈ నవగ్రహాలు పాడు ఇవన్నీ అన్నీ కూడాను ఇవన్నీ కూడాను తెలిస్తే ఓకే అని తెలిసిన వాళ్ళు లేరంట. తెలిసిన వాళ్ళు అసలు లేరు అని లేనే లేరు. ఇవాళ ఎక్కడో ఇద్దరు ఎవరన్నా ఉంటే వాళ్ళు మనకి దొరికే దొరికే పరిస్థితిలో కూడా ఉండరు. కాబట్టి ఏంటంటే నువ్వే నాకు దిక్కు అని దేవుడి దగ్గరికి వెళ్ళండి అంతే, ఎక్కడికి వెళ్ళక్కర్లా. నవగ్రహాలు మళ్ళీ అక్కడికి దీపం తీసుకోవాలి, అక్కడి నుంచి మళ్ళీ కాళ్ళు కడుక్కోవాలి, అక్కడి నుంచి ఇన్ని ఇన్ని ప్రదక్షిణాలు చేసాలి, ఇన్నే ప్రదక్షిణాలు చేయాలి, అక్కడ నుంచి అక్కడ నూనె నూనె అక్కడే పారబోసి రావాలి, అక్కడ నూనె ఇంటికి తీసుకురాకూడదు, శివాలయంకి వెళ్తే మళ్ళీ అక్కడ అదేది బిల్వపత్రం అక్కడి నుంచి మనం ఇళ్ళకి తీసుకురాకూడదు. ఏంటో ఇవన్నీ అసలు చాలా చాలా తతంగం అసలు మన్ని పిచ్చి వాళ్ళని చేసి జుట్టు జుట్టు పీక్కుని మొత్తం బోడిగుండ్లు చేసుకునేలాగా తయారు చేస్తారన్నమాట మన్ని. కాబట్టి ఏంటంటే తల్లి నన్ను అడిగినది నా చెల్లెలు అని అనుకుంటున్నాను, మా మానస అని అనుకుంటున్నాను. అమ్మ ఏమి వాటి జోలి పోవద్దు, just blind blind blindly believe your God, అంతే, ఏం లేదు. ఆ గాడ్ని బిలీవ్ చేయటానికి ఉన్నా కానీ ఆత్మ సంబంధమైనది కాబట్టి మడులు మైలలు దేవుడికి పట్టవు. అన్నీ ఎవరన్నా ఇవన్నీ చెప్తే కనుక అమ్మో ఏంటండి మా ఇదేంటి మరీ ఈవిడ మరీ విచ్చలవిడిగా మాట్లాడుతా అని మాట్లాడుకునేవ్వండి. ఎందుకంటేనండి వాళ్ళు ఆ మాట ఆ పోచమ్మ ఆచమ్మ పోచమ్మ కబుర్లు వింటూ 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 బతికారు, ఇంతకాలం బతు జీవిస్తున్నారు, అలవాటు చేసుకున్నారు. కాబట్టి ఏంటంటే నాలాంటి వాళ్ళు చెప్తే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి ఆనదు, వాళ్ళకి చాలా కోపం వచ్చి మండిపడుతూ మండిపడుతూ ఉంటారన్నమాట. మామూలు లేడీస్ కూడా చాలామంది కొంతమంది. కాబట్టి మండిపడే వాళ్ళని మండిపడనివ్వండి, నాకేం లేదు. ఇదిగో ఇట్లా మిమ్మల్ని ఇట్లాగ నేనేదో నేను మంచి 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 ఏంటి చెడు ఏంటి అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఒకవేళ అది మీకు నచ్చితే చూడండి, లేకపోతే దీనిలో ప్రోద్బలం ఏమీ లేదు. నాకు నాకేవో చాలా నాకేవో లక్షలు కోట్లు నా నెత్తి మీద వచ్చి పడవు మీకు ఇట్లాంటి విషయాలు చెప్పినంత మాత్రాన. కాబట్టి ఏంటంటే నాకు సింపుల్, నాకు అవసరం లేదు. నాకు ఈ వయసులో ఎక్కడో ఏవో ప్రమోషన్లు చేసి అవి చేసి ఇవి చేసి వాళ్ళనొద్దు వీళ్ళనొద్దు అని అంటాన్ని చెప్పడానికి నాకేమీ కూడా ఇవాళ నాకు అవసరం లేదు. నేను ఏంటంటే నేను కంఫర్టబుల్గా ఉన్నాను, నాకు నేను నాకు హాయిగా నా జీవితంలో నేను అన్నీ కూడా అనుకున్నవి నేను కోరుకున్నవన్నీ కూడా సాధించుకున్నాను. కాబట్టి ఇవాళ ఏదో కొత్తగా వచ్చి అవేవో నా నెత్తి మీద కిరీటాలు పెడతాయని మాత్రం నేను అనుకోవటం లేదు. It's not my job, it's not my cup of tea అంట. కాబట్టి ఏంటంటే ఇగో ఈ ఈ దోషాల వైపు వెళ్ళకండి, గుళ్ళ వైపు అసలు వెళ్ళొద్దు. గుళ్ళ వైపు అంటే ఈ దోషాలు ఏవో చేసుకోవటానికి, లేకపోతే జ్యోతిష్యులని ఎంటర్టైన్ చేయొద్దు. ఇట్లాంటి వాళ్ళందరినీ ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఎంటర్టైన్, ఎందుకంటే వీళ్ళందరూ కూడాను వాళ్ళ భుక్తి కోసం మిమ్మల్ని మిమ్మల్ని సర్వనాశనం చేసి మీ పర్సులన్నీ ఖాళీ చేస్తారని నేను అని చెప్తాను అనమాట. వాళ్ళ వాళ్ళ వీళ్ళంటి బాగా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ శాస్త్రంలో బాగా పండితులు ఎవరైనా ఉంటే వాళ్ళని వాళ్ళని కలవండి, దానిలో తప్పులేదు. కానీ ప్రతి వాడు కూడా, ప్రతి నాలుగో వాడు కూడాను, కనిపించిన ప్రతి నాలుగో వాడు కూడా జ్యోతిష్యుడు, ప్రతి ఐదో వాడు వాస్తుశిల్పి, మా ప్రతి ఆరో వాడు ఇదిగో పండితుడు, నవగ్రహ పూజ విద్వాంసుడు, ఇట్లాంటివన్నీ అంటే కనుక మీరు మీరు అది మీ విద్వత్తు మీద నేను మీకు మీ మీకు మీ మీకే వదిలేస్తున్నాను. కాబట్టి కాస్త ఆలోచించుకుని చేయండి. దీనిలో ఇవన్నీ కూడా ఈ దోషాలు భీషాలు ఏవీ లేవు. శుభ్రంగా మనకి మన మైండ్ క్లియర్గా ఉండటం, భగవంతుడి మీద నమ్మకం ఒక్కటే, అదొక్కటే, అంతకంటే దానికంటే పరిష్కారం ఇంకోటి వేనే లేదు లేదు లేదు. సో అదే అదమ్మా సంగతి. కాబట్టి అడిగినందుకు thanks, నాకు చెప్పటానికి అవకాశం ఇచ్చినందుకు ఇంకా మరీ thanks. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అమ్మా, లవ్ you all, bye.